రద్దు చేయాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను, రద్దు చేయాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను, రద్దు చేయాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణను.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే. రద్దు చేయాలి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.
జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మరి వాళ్ళ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ మా దళితులందరికీ కూడా, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా విద్య వైద్యం అనేది ముఖ్యంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన పథకాలు పెట్టి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి విద్యని వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి పేద విద్యార్థులకు మరి కార్పొరేట్ హాస్పిటల్తో పోటీగా మెడికల్ కాలేజీని కూడా డెవలప్ చేసి అన్ని రకాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో పెడితే మా పిల్లలు చదువుకుని డాక్టర్లు అవ్వాలనే ఆశని కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆశల్ని నిరాశ చేసి మరి మెడికల్ కాలేజ్ అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేసి, ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల కార్పొరేటర్లకి ఎంత అయితే డబ్బు కట్టాలో కోట్లాది కోట్లతో డబ్బు కట్టాల్సిన పరిస్థితి మా దగ్గర లేదు. ఇవాళ మా పిల్లలు 15,000 కట్టి మెడికల్ కాలేజీలో సీట్ తెచ్చుకుని చదువుతున్నారు. అలాంటి అవకాశాన్ని నీరు కార్చడం ఇది దురదృష్టకరం. ఈ ప్రభుత్వం జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలి. మరి ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచించాలి. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కష్టపడితేనే రెక్కాడితేనే డొక్కాడిన ప్రజలు చదువుకొని ఏదో రకంగా ఉన్నతమైన స్థాయికి ఎదగాలని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏర్పాటు చేసేటువంటి అనేకమైన పథకాలని ఇవాళ ప్రభుత్వాలు అమలు చేయకపోగా ఉన్నాటిని నీరుగార్చి ఇవాళ విద్య కంటే మద్యం ముఖ్యమైన రకంగా ఇంటింటికి బెల్ట్ షాపులు పెట్టి మా వాళ్ళు విద్యతో జ్ఞానం పెంచుకోకుండా మద్యంతో మొద్దు మారిపోయేలాగా మీరు వ్యవహారం చేయడం తగదు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేసి ఈ జీవోని రద్దు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను.
అంబేద్కర్ గారు చనిపోయారు. రాజ్యాంగం వచ్చిన తర్వాత రిజర్వేషన్స్ గురించి అమలు పరచాలి అంటే దాన్ని చేయటానికి 56, 66, 70, 72 కాడి నుంచి మాట్లాడితే మరి ఆ రోజున రిజర్వేషన్స్ బాబు జగజ్జీవన్ రావు గారు అధికార ప్రభుత్వం నుంచి వచ్చేసి బయటకు వస్తే ఆయనకి అర్థమైంది, ఓహో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రం, చుక్కలు ఉండాలి కాబట్టి అంటే రిజర్వేషన్స్ ఉండాలని రిజర్వేషన్స్ అమలు పరచడానికి పోరాటం చేసిన the legend Babu Jagjivan Ram గారు ఉండబట్టే ఆ రిజర్వేషన్ ఫలాలు మేము 1, 2 కాంచి 15% అమలు పరుచుకోగలిగాం. ముఖ్యంగా చెప్పగలిగేది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చాక దళితులు దీంట్లో ఒక న్యాయం చెప్పాలి. మేము కోరుకునేది ఒకటే, మేము మీరు ఏది చెప్పినా మేము వింటాం, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు చేసే యొక్క న్యాయం మీ రాజ్యాంగంలో ఉన్నదాన్ని మీ చేతుల్లో తీసుకుని, ఈ రాజ్యాంగంలో ఉన్న చట్టాల్లో 100 చట్టాలుంటే ఈ రాజ్యాంగంలో ఉన్నాయి మాకు 9 మాత్రమే. అవి ఇచ్చిన అంతా దళితులకే ఉద్యోగాలు, దళితులకే లోన్లు అంటే మాకు లేవు బాబు, రాజ్యాంగం అంతా మీకే ఉపయోగపడుతుంది, ముందు అది తెలుసుకోండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పెట్టే బాధలు ఇన్నని కాదు, ఏంటో తెలుసా? మరి ఇక్కడ లోకల్ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన గబ్బర్ సింగ్. ఊరు ఎవరైనా గబ్బర్ సింగ్ లోకల్ సీను. ఏంటంటే గబ్బర్ సింగ్ గారు అక్కడ.